అక్కడ దృష్టితో ఆయన ఏదో ఆకర్షిస్తున్నాడు కాదు, ఆ దృష్టితో ఎదుటి మనిషి యొక్క పాపాలు కడిగేసి వాణ్ణి సరైన మార్గంలోకి తెచ్చేంత శక్తి దాంట్లో ఉంది. ఆయన అంతటి వాడు కాబట్టి Kavya Ganta Ganapathi ఆ తొలి చూపులో ఆయన్ను చూడగానే అంతకు వరకు ఎవరూ పిలువని పేరు భగవాన్ రమణ మహర్షి అన్నాడు. ఊరికే ఇంకో పేరు ఇంకో పేరు పిలవాల. కానీ ఈయనను ఆయన అంతే గౌరవించాడు, ఆయనకు తెలుసు. మళ్ళీ నువ్వు ఇంత గమ్మని కూర్చుంటే లోకానికి ఎట్లయ్యా, నీ భావాలు చెప్పు, నీ తత్వం చెప్పు, నువ్వు ఏదో ఒకటి చెప్తే కదా. అప్పటికే బాగా ప్రచారంలోకి వచ్చేసారు ఆయన. దర్శనానికి జనాలు రావటాలు, ఆ కిలి మందిరం నుంచి మళ్ళీ ఇక్కడికి ఆశ్రమాలు మార్చడాలు, ఈ లౌకికాలు ఉంటాయి కదమ్మా. ఈ జనాలు ఎక్కడ మమ్మల్ని ఉండనీయరుగా.
ఉండనివ్వరు.
ఆయనకు కొన్ని సమస్యలు వచ్చాయి, కోర్టు కేసులు వచ్చాయి, కానీ ఆయన అక్కడి నుంచి మటు కదలే. అట్లా వాళ్ళిద్దరికీ ఆయన మహాయోగి, కారణజన్ముడే. ఆయన ఎన్నో పుస్తకాలు రాశాడు, ఎంతో సాధనాలు చేశాడు. ఈయన మౌనంగానే ఉండి సర్వము సాధించిన మనుషులలో ఈయన ఒక్కడు.